Nine T V Telangana news కి స్వాగతం. ధర్పల్లి మండల కేంద్రంలోని సన్సైన్ స్కూల్లో ఈరోజు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు గంగరాజుల సుమలత శిరీష మాట్లాడారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద పండుగైన సంక్రాంతి పండుగను ఈరోజు విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించి విద్యార్థులకు పండుగ పట్ల అవగాహన కార్యక్రమాలను మా స్కూల్ నందు ఘనంగా నిర్వహించామని, అదేవిధంగా స్కూల్ గ్రౌండ్లో పిల్లలకు కైట్స్ గురించి అవగాహన, చైనా మాంజాలు వాడకుండా సెలవు దినాల్లో పిల్లలకు గాలిపటాలు ఎగురవేసేటప్పుడు తల్లిదండ్రులు పలు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Sunshine School head master Sirisha, correspondent Gangarajula Sumalatha, managing director Injapuram Mahender, teachers Meena, Divya, Lalitha, Sukanya, Mounika, Sravanya, Anusha, Surender తదితరులు పాల్గొన్నారు.
ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు. అందరు ఇక్కడ సైడ్ చేతానండి.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు విసిగేట.
పట్టుకో, ఏం కాదు, తీసుకుని పట్టుకో, నువ్వు ఫస్ట్ బియ్యం పట్టుకో. తీసుకుని పట్టు, పట్ల ఎట్లా పట్టుకో, సరేనా?
చూపులెన్నెన్నో నన్ను నడిపిన దారులెన్నెన్నో నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిట రాసులు తేరే కొప్పులు నింపైరే, దూడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంతా సరదాలే చిందులేసేలా. సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి. భోగి మంటలే గణ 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 గంగిరెద్దులే కణ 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 కిరణ కాంతులే. సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
ముందుకు జరగండి, ముందుకు జరగండి.